పాలమూరులో డబ్బాల మాఫియా, ప్రధాన రహదారి ఇరువైపులా అక్రమంగా వెలుస్తున్న దుకాణ సముదాయాలు. చోద్యం చూస్తున్న మున్సిపల్ శాఖ, కన్నెత్తి కూడా చూడని పోలీసులు, చిరు వ్యాపారుల ముసుగులో భారీ దందా, ప్రభుత్వ ఆదాయానికి గండి. mahabubnagar పట్టణంలో చిరు వ్యాపారాల ముసుగులో పెద్ద దందానే కొనసాగుతోంది. హైదరాబాద్ రాయచూరు జాతీయ రహదారి పొడవునా ప్రభుత్వ కార్యాలయాల ప్రహారీ గోడలకు ఆనుకొని ముందుగా తాత్కాలిక డబ్బాలను ఏర్పాటు చేసుకుని అనంతరం షట్టర్లతో శాశ్వత దుకాణాలను ఏర్పాటు చేసుకుంటున్నారు. ప్రధాన రహదారి పక్కన గజం స్థలం విలువ లక్ష రూపాయల పైమాటే ఉంటుంది. అప్పనంగా స్థలాలను కొట్టేసి తమ ఆధీనంలోకి తెచ్చుకుంటున్నారు. వీరికి స్థానిక కౌన్సిలర్లతో పాటు ప్రజాప్రతినిధుల అండ కూడా లభిస్తున్నట్టు ఆరోపణలు వినిపిస్తున్నాయి. పార్కింగ్ స్థలాలు లేక రోడ్లపై వాహనాలు నిలుపుకుంటున్న వాహనదారులపై ఎడాపెడా ఫైన్లు విధిస్తున్న పోలీసులు ప్రధాన రహదారి పక్కన అక్రమంగా వెలుస్తున్న దుకాణ సముదాయాలపై కన్నెత్తి కూడా చూడడం లేదు. మున్సిపల్ శాఖ నిర్లక్ష్యం, పోలీసుల ఉదాసీన వైఖరి డబ్బాల మాఫియాకి వరంగా మారింది. బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మాజీ మంత్రి శ్రీనివాస్ గౌడ్ చొరవతో పాలమూరు పట్టణంలోని మెట్టుగడ్డతో పాటు అటవీశాఖ కార్యాలయానికి ఆనుకొని తాత్కాలిక షెడ్లను ఏర్పాటు చేసి చిరు వ్యాపారులకు కేటాయించారు. ప్రధాన రహదారులపై ఇబ్బందులు ఏర్పడకుండా ఉండాలన్న ప్రధానోద్దేశంతో రహదారి పక్కన దుకాణ సముదాయాలను ఏర్పాటు చేసి అప్పగించినప్పటికీ మళ్లీ యథావిధిగా రోడ్లపై తోపుడు బండ్లు, చిరు వ్యాపారుల దుకాణాలు అడ్డు అదుపు లేకుండా వెలుస్తూనే ఉన్నాయి. ఏకంగా కొందరైతే తమకు కేటాయించిన దుకాణ సముదాయాలను ఇతరులకు అప్పగించి తాము మళ్లీ రోడ్లపై దందాలను కొనసాగిస్తున్నారు. తమ దుకాణ సముదాయం ముందు ఇతరులు చిరు వ్యాపారాలు కొనసాగించేందుకోసం రోజుకు ఐదు వందల నుండి వెయ్యి రూపాయల వరకు వసూలు చేస్తున్నట్టు తెలుస్తోంది. మరికొందరు నెలవారీగా అద్దెలు వసూలు చేస్తూ తాము ఇతర వ్యాపారాలపై దృష్టి సారిస్తున్నట్లు బహిరంగంగానే చర్చ జరుగుతోంది. ప్రహారీ గోడలకు ఆనుకుని మున్సిపల్ శాఖ శాశ్వత దుకాణాలను సముదాయాలను నిర్మించి వేలం ద్వారా కేటాయిస్తే మున్సిపల్ శాఖకు భారీగా ఆదాయం వచ్చే అవకాశం ఉంది. ప్రధాన రహదారి పక్కన ఉన్న ప్రభుత్వ కార్యాలయాల నిర్వహణ ఖర్చులు కూడా తడిసి మోపెడు అవుతున్నాయి. చిరు వ్యాపారుల కోసం ప్రభుత్వ కార్యాలయాలకు ఆనుకొని చిన్న చిన్న దుకాణాలను నిర్మించి అదే కార్యాలయానికి అప్పగిస్తే బాగుంటుందన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది. పేరుకు చిరు వ్యాపారాల దుకాణం సముదాయాలని పెట్టుకొని హోటళ్లు, జిరాక్స్ సెంటర్లు, మొబైల్ సెంటర్ల వంటి ఇతర కమర్షియల్ వ్యాపారం కొనసాగిస్తున్నారు. దీంతో రోడ్లపై వాహనాలు నిలిపి వ్యాపారం కొనసాగిస్తుండటంతో ట్రాఫిక్ సమస్య తలెత్తుతోంది. అడ్డగోలుగా అనుమతి లేకుండా అక్రమంగా దుకాణాలను ఏర్పాటు చేసుకుంటున్నా పట్టింపు లేకుండా పోయింది. తమ అడ్డాలుగా మార్చుకున్న ప్రభుత్వ స్థలంలోని షట్టర్లను తొలగించి ట్రాఫిక్ సమస్యకు శాశ్వత పరిష్కారాన్ని చూపాలని పాలమూరు పట్టణ ప్రజలు కోరుతున్నారు. బినామీ దందా కొనసాగిస్తున్న వారిపై కొరడా జులిపించి అక్రమాలకు అడ్డుకట్ట వేయాలని పాలమూరు సిటిజన్ ఫోరం కోరుతోంది.